శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఇరవై మూడవ తేదీ గురువారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో పదకొండవ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూస్తే గనుక అనుకోని ప్రయాణాలు మీరు చేసే సూచన కనిపిస్తోంది. అలాగే మీకు ముఖ్యమైన పనులను మొదలుపెట్టేటప్పుడు అనుభవం ఉన్నవారి సలహాలు లేకుండా ఎలాంటి నిర్ణయం అనేది తీసుకోవద్దు. ఎందుకంటే మీకు నష్టాలు వచ్చే సూచననే కనబడుతోంది. కుంభరాశి వారికి రేపటి రోజున కెరియర్ పరంగా వృత్తి ఉద్యోగస్తులకు మీ యొక్క సిన్సియారిటీ మీరు ముందుకు పోవడంతో ఎంతగానో సహాయపడుతుంది. మీ సహ ఉద్యోగులతో కానీ లేదా ఇతరులతో కానీ మీరు ఎలాంటి విషయాలలో వాగ్వివాదానికి దిగకండి. అది మీ పనిచేసే మూడ్ని పాడు చేస్తుంది. అంతేకాకుండా మీ కెరియర్ పరంగా మీకు చెడుని కలిగిస్తుంది. కుంభరాశి ప్రేమికులకు రేపు మీ ప్రేమ మరింత చిగురిస్తుంది. మీ పార్ట్నర్ని సంతోషపరచడానికి సినిమాకు కానీ హోటల్కు కానీ తీసుకెళతారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు మీ జీవిత భాగస్వామితో మరింత రొమాంటిక్ అనుభూతుల తాలూకు మీ రోజుని మీ జీవిత భాగస్వామి సమక్షంలో తిరిగి పొందుతారు. కుంభరాశి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే వ్యాపారస్తులకు వారి వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఇదివరకు ఏమైనా ఆటంకాలు ఉంటే అవి తొలగిపోతాయి. కొత్తగా పెట్టుబడులు కూడా సమకూర్చుకునే సూచన కనిపిస్తోంది. ఇక ఈ రాశి విద్యార్థులకు మీరు చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుంభరాశి సీనియర్ సిటిజన్స్కి కలిసి వచ్చే కాలంగా ఉండబోతోంది. ఇంట్లో సౌఖ్యాలు బాగా పెరుగుతాయి. కుటుంబంలో అందరూ ఆనందంగా ఉంటారు. అలాగే సోదరుల మధ్య సఖ్యత పెరుగుతుంది. అలాగే రేపటి రోజున కుంభరాశి వారు ఇంట్లోకి విలువైన వస్తువులు, బంగారం కొనుగోలు చేయాలి అనే యోచన చేస్తున్న వారి కలలు నెరవేరుతాయి. Crypto currency, bitcoins, share market స్పెక్యులేషన్లలో మంచి లాభాలు వచ్చే సూచన కనిపిస్తోంది. చిత్ర పరిశ్రమ వారికి అలాగే రాజకీయవేత్తలకు రేపటి రోజు తొందరపాటు నిర్ణయాలను మీరు అస్సలు తీసుకోవద్దు. ఇక మహిళలకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. మానసికమైన ప్రశాంతత, సౌఖ్యం కలుగుతుంది. కుంభరాశి వారికి ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. సమయానికి డబ్బులు చేతికి అందుతాయి. రేపటి రోజున కుంభరాశి వారు మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి అలాగే మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందడం కోసం మీ ఇష్టదేవారాధన చేసుకోవడం చాలా శుభకరం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.